హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఎగ్ మసాలా కర్రీ చూపిస్తున్నానండి. చూస్తుంటేనే మీకు తెలిసిపోతుంది కదా ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉందో. ఎగ్ కర్రీ ఫ్రై లాగా కాకుండా థిక్ గ్రేవీతో రావాలి అంటే ఇలా చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా ఒకసారి చేశారనుకోండి మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తారు, అంత బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా థిక్ గ్రేవీతో చేశారంటే ఓన్లీ రైస్లోకే కాదండి, రోటీ, చపాతీ దేంట్లోకైనా కూడా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి, లేట్ చేయకుండా చూసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక 8 గుడ్లను ముందుగానే ఉడికించుకొని పైన పొట్టు తీసేసాను. తీసి ఈ విధంగా చాకుతో ఘాట్లు పెట్టుకున్నానండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మసాలా అనేది లోపల వరకు వెళ్ళి తినేటప్పుడు ఎగ్ మంచి టేస్ట్తో ఉంటుంది. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న గుడ్లను పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన వెడల్పుగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం పసుపు, అలాగే కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని ఒకసారి ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకొని మనం ఆల్రెడీ ఉడికించి ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని దీంట్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక వీటిని లో ఫ్లేమ్లోనే అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా పైన క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. దగ్గరే ఉండి కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 నుంచి 3 నిమిషాలు పడుతుంది. ఇలా స్పూన్తో అయినా కలపండి, లేదంటే ప్యాన్ని తిప్పినా కూడా అన్ని వైపులా కదులుతూ బాగా ఫ్రై అయిపోతాయి. చూడండి, నేను ఇక్కడ 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఎగ్స్ బాగా ఫ్రై అయిపోయాయి, చూస్తేనే అర్థమైపోతుంది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఒకసారి బాగా ఇలా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైనే కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలండి. అడుగు మందంగా ఉండాలి, అప్పుడే మనకు అడుగు అంటకుండా ఉంటుంది. అది వేడయ్యాక దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇది గ్రేవీ కర్రీ కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలి. అలాగే దీంట్లోకి కొన్ని మెంతులు వేసుకోవాలి. మెంతుల ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి కొంచెం చిటపట ఉన్నాక 3 పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలా కట్ చేసుకొని వేసుకున్నానండి. మీకు కావాల్సిన గ్రేవీని బట్టి ఉల్లిపాయ అయినా టమాటా అయినా వేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం గ్రేవీ ఎక్కువ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఉల్లిపాయల క్వాంటిటీ కూడా ఎక్కువ వేసుకున్నాను. ఇవి చాలా మెత్తగా ఉడకాలి. దానికోసం ముందుగా కొంచెం ఉప్పు వేసి అంత కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల ఉల్లిపాయలు అనేది తొందరగా మగ్గుతాయి. ఇలా ఉప్పు వేసి కలుపుకున్నాక దీనిపైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు మీకు చూస్తేనే తెలిసిపోతుంది కదా, కలర్ మారిపోయాయి, బాగా వేగిపోయాయి కదా. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని నెక్స్ట్ దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయలు మెత్తగా ఉడికినాక మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఇలా ఒకసారి కలిపేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల తొందరగా అడుగు పడుతుంది కాబట్టి కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. అందుకే అడుగు మందంగా ఉన్న ప్యాన్లోనే చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత చూడండి, అది పచ్చివాసన పోయింది కదా. మళ్ళీ ఒకసారి ఇలా ఇదంతా ఇలా కలిపేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి టమాటాలు తీసుకోవాలి. టమాటాలు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ టమాటాలు కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాను. ఉల్లిపాయలు ఎంత తీసుకున్నామో టమాటాలు అంత తీసుకున్నామో. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే టమాటాలు కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ టమాటా కూడా చాలా మెత్తగా ఉడకాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడకాలన్నమాట. కలిపేటప్పుడు కూడా ప్రతిసారి అడుగు నుంచి కలపాలండి, అడుగు పట్టకుండా. ఇలా మొత్తం అంతా టమాటా మెత్తగా ఉడికినాక నెక్స్ట్ దీంట్లోకి మిగతా స్పైసెస్ వేసుకోవాలి. ముందుగా పసుపు వేసుకున్నాను. అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. కొంచెం జీలకర్ర పొడి, వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఇందులో మెయిన్ చికెన్ మసాలా వేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే చికెన్ మసాలా వేసాను. మీకు ఒకవేళ నచ్చకపోతే గరం మసాలా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని మసాలాలు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. దాంట్లో ఉన్న ఆయిల్ అంతా సైడ్కి వచ్చే వరకు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ ఒక 3 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అలానే వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికిపోయింది, మసాలా అంతా బాగా పట్టింది కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం చింతపండును నానబెట్టుకొని ఇలా గుజ్జు తీసుకొని వేసుకోవాలి. ఎక్కువ వేయొద్దండి, కొంచెమే వేసుకోవాలి. ఎందుకంటే మనం టమాటాలు కూడా ఎక్కువే వేసుకున్నాం కాబట్టి చింతపండు రసం అనేది కొంచెం వేసుకోవాలి, జస్ట్ టేస్ట్ కోసం మాత్రం అన్నట్టుగా వేసుకొని ఇప్పుడు మీకు కావాల్సిన గ్రేవీ థిక్నెస్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. ఇంకా 2-3 నిమిషాలు ఉడికించుకుంటాము, చింతపండు గుజ్జు వేసాం కాబట్టి. మీకు కావాల్సిన వాటర్ వేసుకొని నేనైతే ఒక గ్లాస్ వేసుకున్నాను. అలాగే దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకొని అంత కలిసేలాగా కలుపుకొని ఒక 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చింతపండు రసం అనేది బాగా ఉడకాలి కాబట్టి ఒక 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం మూత పెట్టి. ఒకవేళ మీకు చింతపండు వద్దు అనుకుంటే ఈ ప్లేస్లో కొంచెం పెరుగు అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఒక పావు కప్పు పెరుగు వేసుకున్నా కూడా బాగుంటుంది. చూడండి, 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ ఉడికింది కదా చింతపులుసు కూడా. ఒకసారి మొత్తం అంతా కలిపేసి దగ్గరగా అయింది. గ్రేవీ కూడా మరీ లూజ్గా లేకుండా కొంచెం తిక్కుగానే అయింది కదా. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకున్నాక దీంట్లోకి మనం ఆల్రెడీ ఉడికించి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, దాంట్లో ఉన్న ఆయిల్తో పాటు మొత్తం వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మీకు ఇంత గ్రేవీ వద్దంటే మిగతా ఉల్లిపాయలు టమాటా క్వాంటిటీ తగ్గించుకుంటే సరిపోతుందండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే మాత్రం నేను చెప్పినట్టుగా సమానంగా వేసుకోండి ఉల్లిపాయలు టమాటాలు. ఇవి వేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా ఉడికించుకుంటే ఎగ్స్లోకి మసాలా అంతా బాగా పట్టి మంచి టేస్ట్గా ఉంటాయి. 2 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఇలా అంతా కలిపేసుకొని మనం దీంట్లో ఉప్పు వేయలేం కదా, ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసి ఓన్లీ ఉల్లిపాయలలోనే వేసాము కాబట్టి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ కొద్దిగా కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, అలాగే దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కసూరి మేతి అండి. 1 టేబుల్ స్పూన్ కసూరి మేతిని లైట్గా క్రష్ చేసుకొని వేసుకోవాలి. కసూరి మేతి వేయడం వల్ల టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసి ఒకసారి కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి మూత పెట్టి. ఇలా ఉడికించుకుంటే మనకు 2 నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ అనేది పైకి వస్తుందండి. ఇప్పుడు మనకు కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది అనమాట. ఒకసారి కింద నుంచి బాగా మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే చూడండి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, చాలా బాగుంటుంది. అలాగే సింపుల్గా కూడా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా రోటీ, రైస్, చపాతీ దేంట్లోకైనా కూడా అద్భుతంగా ఉంటుందండి. ఇంటికి ఎవరైనా సడన్గా వచ్చినప్పుడు కూడా చాలా సింపుల్గా అయిపోయే ఈ ఎగ్ మసాలా కర్రీని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది, లొట్టలు వేసుకుంటూ మరీ తింటారు. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.